తమిళ స్టార్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో global star mega power star Ram Charan హీరోగా తెరకెక్కుతున్న cinema game changer. Sri Venkateswara creations నిర్మాణంలో దిల్ రాజు ఆల్మోస్ట్ 300 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మించారని చెప్పుకోవచ్చు. అంజలి, కియారా అద్వానీ, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర, శ్రీకాంత్, విశ్వంత్ పలువురు స్టార్స్ ఈ సినిమాలో కీలక పాత్రలు నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమా నుంచి టీజర్, 4 సాంగ్స్ రిలీజ్ చేసి సినిమాపై అంచనాలు పెంచేశారు. రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ ఫుల్ ట్రెండ్ అయ్యాయి. ఇక ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్ కానుంది. ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా game changer trailer release చేశారు. ఇకపోతే ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఈ ట్రైలర్ చూస్తుంటే సీఎంకి ఓ ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య జరిగే పోరాటం, ఆ ఆఫీసర్ తండ్రికి గతంలో ఇదే సీఎంతో పోరాటం జరిగినట్లు, ప్రజల కోసం తండ్రి కొడుకులు నిలబడేట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈ ట్రైలర్ నెట్టింట్లో వైరల్ అవుతుండగా మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నేడు రిలీజ్ అయిన నా బిడ్డ సినిమా గేమ్ చేంజర్ ట్రైలర్ని నేను తాజాగా చూశాను. ఆద్యంతం అద్భుతంగా ఉంది ట్రైలర్. శంకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని తీర్చిదిద్దారు. ఈ సంక్రాంతికి ప్రేక్షకులకి నిజమైన పండుగ వస్తోంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు game changer trailer launch event హైదరాబాద్లోని ఏఎంబీ మల్టీప్లెక్స్లో నిర్వహించిన విషయం విదితమే. సంధ్య థియేటర్ అల్లు అర్జున్ ఘటన నేపథ్యంలో పబ్లిక్ ఈవెంట్ చేయకుండా కేవలం మీడియా ఆధ్వర్యంలోనే ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించారు.